అయితే ఏదైనా హార్ట్ ఆపరేషన్ చేయించుకోవాలి, హార్ట్ స్ట్రోక్ వచ్చిందంటే మరి లేబర్ కానీ ఆటో డ్రైవర్లు కానీ వీళ్ళందరూ కూడా ఎప్పుడు చచ్చిపోతాడా మన ఇంట్లో అతను అని చెప్పి చూసేవారు. ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి ఉండేది కాదు. ఈ ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత అందరూ హ్యాపీగా మరి ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్, రాజశేఖర రెడ్డి గారు పెట్టిన మరో పథకం ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్. పూర్వం 10th class అయిన తర్వాత పిల్లల్ని ఏ పనికో ఆ పనికో పంపిస్తున్నారు. మరి అటువంటిది ఏమీ లేకుండా మన రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టిన తర్వాత సామాన్య ప్రజలు కూడా వాళ్ళ పిల్లల్ని ఇంజనీర్లు, డాక్టర్లు చదివించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఇంజనీర్ అయినా, డాక్టర్ అయినా, లేకపోతే డిగ్రీ అయినా ఏదైనా కూడా ఫీజు రియంబర్స్మెంట్లోకి వచ్చి వాళ్ళు ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారు. చాలామంది పత్రికా సోదరులు కూడా వాళ్ళు ఇంజనీరింగ్, డాక్టర్ చదివించే స్తోమత లేకపోయినా కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకం వల్ల వాళ్ళు ఈవేళ డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. అలాగే అనేక మంది ముస్లిమ్స్ ఆడపిల్లలు కూడా ఈవేళ డాక్టర్లు అయ్యారు. ఇటువంటి బ్రహ్మాండమైన స్కీములు రెండు కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టాడు. దానివల్ల ఈవేళ రాజశేఖర రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలు దేవుడు అంటున్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారి కోరిక ఏంటంటే రాజశేఖర రెడ్డి గారిని బీటౌట్ చేయాలి, అతనికంటే గొప్ప నేను అనిపించుకోవాలని చెప్పి ఈ రెండు పథకాలు కూడా, ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ పథకం కానివ్వండి, ఈ రెండు పథకాలని అతను సమూలంగా నాశనం చేసేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈవేళ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కే 2700 కోట్ల రూపాయలు బకాయి ఉన్నాడు ఆయన. ఏ కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఉన్న ఏది కూడా ట్రీట్మెంట్ చేయట్లేదు. నిన్న నేను 4-5 హాస్పిటల్కి ఫోన్ చేశాను. ఏమన్నా అనుకోని పరిస్థితుల్లో ఏ చెట్టు ఇరిగిపోయి ఎవడికో కాలు చేరి తీసుకెళ్లి కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేయొచ్చు అనే ఉద్దేశంతో చేస్తే రాజమండ్రిలో ఉన్న ఆరోగ్యశ్రీ కార్పొరేట్ ఆఫీసులు ఎవరు కూడా మేము ఆరోగ్యశ్రీలో జాయిన్ చేసుకోవాలంటే మాకు ఆ స్కీమ్ మేము వర్కౌట్ చేయట్లేదు అంటారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి 23, 24లో 4 క్వార్టర్లకే ఒక క్వార్టర్ వేసాడు. మిగతా 3 క్వార్టర్లో ఫీజు రియంబర్స్మెంట్ వేయలేదు అకౌంట్స్. పోనీ ఈయన వచ్చాడు 24లో, పోనీ ఈయన ఫీజు రియంబర్స్మెంట్ వేసాడంటే ఈయన కూడా ఒక క్వార్టర్ వేసాడు, 3 క్వార్టర్లు అకౌంట్స్. అంటే వీళ్ళు ఏమిటంటే ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టేసి, అలాగే ఆరోగ్యశ్రీ కూడా ఎగ్గొట్టేసి రెండు పదవులు కూడా లేకుండా చేసేస్తే నేను రాజశేఖర రెడ్డి కంటే గొప్ప అయిపోతాను అనుకుంటున్నాడు. అది కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారు మీరు తీసుకొచ్చారు ఏంటి, వైజాగ్లో మనకి ఈ గూగుల్ తీసుకొచ్చారు. ఓకే, గ్రేట్. గూగుల్ తీసుకురావటం వల్ల గూగుల్ ఒకటే తిండి పెట్టదండి. ఈవేళ ప్రజలకే కావాల్సింది ఆరోగ్యం, అంటే విద్య వైద్యం రెండు ఉంటేనే ప్రజలు హ్యాపీగా ఉంటారు. ఆ రెండు మీరు సర్వనాశనం చేసేస్తే నేను గూగుల్ తీసుకొచ్చాను, అది తీసుకొచ్చాను, ఇది తీసుకొచ్చాను అంటే ఏంటి ఉపయోగం? ఆ రకంగా మీరు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఎవడైతే ఆరోగ్యశ్రీ కానీ లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ పథకాలు ఎత్తేస్తాడో ఆడిని ఆ ముఖ్యమంత్రిని ప్రజలెవరూ క్షమించరు. అతను మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేకుండా చేసేస్తారు. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి అతను ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు పథకాలు పెట్టాడు. వాళ్ళ అబ్బాయి ఏదో చేస్తాడు అని అతను ముఖ్యమంత్రి అవకాశం ఇస్తే మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసాడు. ఆ పథకాలను కూడా చాలా వరకు నిర్వీర్యం చేశాడు. అతనేమో ఆరోగ్యశ్రీకి 2000 కోట్లు బకాయి పెట్టాడు, ఫీజు రియంబర్స్మెంట్ పూర్తిగా చేయలేదు. మరి మన మామూలుగా ఎవరైనా రాజశేఖర రెడ్డి గారు చేశాడు కాబట్టి వాళ్ళ అబ్బాయి బాగా చేస్తాడని ఎవరైనా అనుకుంటారు. ఇతను ఏంటంటే పండిత పుత్ర పరమసుంట అనేది నిరూపించాడు. రాజశేఖర రెడ్డి గారు పెద్ద పేరున్న వ్యక్తి, అటువంటి కడుపున పరమసుంట పుట్టాడనే ప్రజలు చెప్పుకునేలాగా ఏదైతే సామెత ఉందో పండిత పుత్ర పరమసుంట అనే సామెతను అతను నిజం చేసి ఆ రెండు పథకాలు పాడు చేశాడు. ఆరోగ్యశ్రీ పాడు చేశాడు, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ పాడు చేశాడు. మరి ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు మీరు కనుక ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేకుండా చేసి అట్లా నాశనం చేయాలనుకుంటే మాత్రం ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరు. మీరు జీవితంలో ఎప్పుడు కానీ మీరు కానీ మీ అబ్బాయి కానీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఈవేళ మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారండి, ఆయన దేశాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లిపోతున్నాడు, ఎంతో అభివృద్ధి చేస్తున్నాడని చెప్పి పేపర్ ప్రకటనలు ఓ చేస్తూ ఉంటాడు. రోజుకో డ్రెస్ ఎత్తాడు, మనల్ని అందరినీనేమో స్వదేశీ వస్తువులు వాడమంటాడు. ఆయన వాడే బట్టలన్నీ విదేశీ వస్తువులు, ఆయన మాత్రం స్వదేశీ వస్తువులు వాడడు. మనమే స్వదేశీ వస్తువులు వాడాలి. ఈవేళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మన భారతదేశంలో అన్ని ప్రైవేటైజేషన్ చేశాడండి. ఏంటి? ఎయిర్పోర్ట్స్ ప్రైవేటైజేషన్, పోర్ట్స్ ఓడరేవులు privatisation, defence privatisation, power sector privatisation, అలాగే బ్యాంక్స్ ప్రైవేటైజేషన్. ఇంకెంతకంటే దారుణం ఏంటంటే పేద ప్రజలు ఎల్ఐసిలో డబ్బులు దాచుకుంటే ఎప్పుడోకప్పుడు యాక్సిడెంట్ అయితే ఎల్ఐసి వాళ్ళు ఇస్తారు మనకని ఆశతోటి అందులో పెట్టితే ఈయన 32,000 కోట్ల రూపాయలు ఆదాని అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసాడండి ప్రజల సొమ్ము. ఎవడబ్బ సొమ్ము అని చెప్పి నువ్వు ఈ ప్రజల సొమ్ముని ఆదాని అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసావని చెప్పి ఇవాళ నరేంద్ర మోడీని ప్రశ్నిస్తున్నాం. ఇతను చేసిన పనికి ఈవేళ భారతదేశం అమెరికా ట్రంప్ గాడి కాళ్ళ దగ్గర పడి ఏడ్చే పరిస్థితి తీసుకొచ్చాడు. ఎందుకంటే ఈ ఆదాని అనే వ్యక్తి అమెరికాలో 25,000 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసి ఇండియాలో నేను సోలార్లోను పవర్ ప్రాజెక్టులోను పెట్టుబడి పెడతాను, మీకు డబల్ లాభాలు వస్తాయని చెప్పి కలెక్ట్ చేస్తే ఆ డబ్బు పట్టుకొచ్చి ఇండియాలో అతను ఏం చేస్తున్నాడని Federal Bureau of Investigation America వాళ్ళు స్టడీ చేస్తే జగన్కి 1750 కోట్లు పట్టుకొచ్చి లంచం ఇచ్చాడండి ఇతను. అయితే ఆ కేసు రిజిస్టర్ చేశారు ఆదాని మీద, అలాగే జగన్ మీద. FBI, Federal Bureau of Investigation అంటే వరల్డ్ లో నెంబర్ 1 అది. వాళ్ళ కేసు రిజిస్టర్ చేసి అమెరికా కోర్టులో పెడితే నరేంద్ర మోడీ గారు ఆదాని గారి పేరు కనుక అందులోకి వెళ్ళిపోతే మొత్తం నా గుట్టంతా రట్టయిపోతే, నా బినామీ దొరికిపోతే, నా ఆస్తులన్నీ నేను దోసిరి అంతా కూడా తెలిసిపోద్ది ప్రపంచవ్యాప్తంగా అని చెప్పి ఇతను వెళ్ళి ట్రంప్ గారికి కాళ్ళట్టుకుంటే ట్రంప్ గారు ఆ కేసు పక్కన పెట్టిస్తాడు. అందుకని ఈవేళ భారతదేశం ఒక బానిస దేశం లాగని చెప్పి ట్రంప్ మాట్లాడుతున్నాడు. లేకపోతే అంత ధైర్యం ఏంటి? బ్రిటిష్ వాళ్ళకి బానిసలుగా చేశారు ఇలా 200 సంవత్సరాలు. ఇప్పుడు నా నరేంద్ర మోడీ వచ్చి నా కాళ్ళు పట్టుకున్నాడు అంటే భారతదేశం పట్టుకున్నట్టే, ఇలా నా బానిసలు అన్నట్టుగా ఆడి వేళ ట్రంప్ ఆ రకంగా ప్రవర్తిస్తున్నాడు అంటే కారణం నరేంద్ర మోడీయే. మరి నరేంద్ర మోడీ భారతదేశాన్ని తీసుకెళ్లి ఒక బానిస దేశంలాగా ట్రంప్ గారి కాళ్ళ దగ్గర పెట్టాడు. అటువంటి వ్యక్తి ఈవేళ ఈ నరేంద్ర మోడీ అనే వ్యక్తి ప్రధాని చేశాడు, బాగానే ఉంది. ఈవేళ భారతదేశంలో మురళీ మనోహర్ జోషి గాని, అద్వానీ గాని, వాజ్పేయి గాని బీజేపీని నిలబెట్టిన వాళ్ళు. అసలు బీజేపీ వేళ భారతదేశంలో ఉందంటే కారణం ఎల్కే అద్వానీ, వాజ్పేయి, మురళీ మనోహర్ జోషి. వీళ్ళు వాళ్ళకి చెప్పాడు, మీకు 75 సంవత్సరాలు నిండిపోయినాయి కాబట్టి ఒరే బాబు మురళీ మనోహర్ జోషి నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఒరే బాబు అద్వానీ నువ్వు ఇంటికి వెళ్ళిపో అని ఇంటికి పంపిస్తారు. మరి ఈయనకి 75 ఏళ్ళు నిండిపోయిన ఈయనకి సిగ్గులేదా, ఈయన ఇంకా కంటిన్యూ అవుతున్నాడని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మరి 75 రూలు అద్వానీకి వర్తించినప్పుడు ఈయనకి ఎందుకు వర్తించదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. 75 ఏళ్ళు అయిపోయినాయి, నువ్వు కూడా ఇంటికి వెళ్ళిపో, నువ్వు అనవసరం ఈ దేశాన్ని ఎంత నాశనం చేస్తావు. ఈవేళ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటైజేషన్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే తెలుగు ప్రజలు గట్టోళ్ళు అవసరమైతే ప్రాణాలు అర్పిస్తారు, ప్రాజెక్ట్ నిలబెట్టుకుంటారు అనే భయంతో ఈ ప్రాజెక్ట్ ప్రైవేట్ పరం చేయలేదు. అది ఎప్పుడో ప్రైవేట్ పరం చేయొద్దు. ఈ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత భారతదేశంలో కొత్తగా ప్రభుత్వ పరిశ్రమలు కానీ ప్రభుత్వ సెక్టర్లు కానీ ఏమీ రాలేదు. అన్ని కూడా ఉన్న గవర్నమెంట్ అన్ని కూడా ప్రైవేట్ సెక్టర్లే ప్రైవేట్ పరంగా చేస్తున్నాడు. ఈ చెప్తాడండి, Sardar Vallabhbhai Patel is the great person in India, is the only man in India has done service అంటాడు. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ మీ ఆర్ఎస్ఎస్ నే 1948లో బ్యాన్ చేశాడు. అంటే నువ్వు కూడా ఇప్పుడు బ్యాన్ చేస్తావా? ఈ అక్టోబర్ 31 సర్దార్ వల్లభాయ్ పుట్టినరోజు ఈ అక్టోబర్ 31. నీకు దమ్ముంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ నిజంగా భారతదేశంలో గ్రేట్ పర్సనాలిటీ అయితే నువ్వు వేళ రన్ పెట్టావు, ఏది సమైక్యత రన్, ఏదో జాతీయ ఏదో రన్ పెట్టాడు, ఏదో రన్ పెట్టాడు, ఏదో ఆ రన్లో దమ్ముంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆర్ఎస్ఎస్ బ్యాన్ చేశాడు కాబట్టి ఇప్పుడు నేను కూడా ఆర్ఎస్ఎస్ బ్యాన్ చేస్తానని చెప్పి దమ్ముంటే చెప్పు. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గ్రేట్ పర్సన్, అతను చేసింది నువ్వు పాటించాలి కదా. అతను గ్రేట్ పర్సన్ అన్నప్పుడు వేళ నువ్వు ఆర్ఎస్ఎస్ బ్యాన్ చేస్తావని చెప్పి ఈ సందర్భంగా అడుగుతుంది. కాబట్టి ఇక్కడేమో జగన్ గారిని నాశనం చేసాడు రాష్ట్రం, అక్కడ నరేంద్ర మోడీ రాష్ట్రం చేస్తాడు. ఈవేళ ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే మన వరల్డ్ బ్యాంకు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారండి. ఆ రిపోర్ట్లో మన ఆర్థిక వ్యవస్థ బంగ్లాదేశ్ కంటే కింద ఉంది. బంగ్లాదేశ్ ఆఫ్టర్ ఆల్ మనం ఇప్పించిన దేశం బంగ్లాదేశ్, అది వరస్ట్ కంట్రీ అని మనందరం అనుకుంటాం బంగ్లాదేశ్ ఏంటని. అలాంటి బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ కంటే మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ చాలా డౌన్లో ఉంది. వీళ్ళందరూ చెప్తారు, చంద్రబాబు చెప్తాడు, వీళ్ళు చెప్తారు మన ఆర్థిక వ్యవస్థ అయిపోతుంది, మన ప్రపంచంలో రెండో స్థానం మూడో స్థానం. ఈవేళ మన చైనా వాళ్ళు గోరు గీటికి కూడా సరిపోని పరిస్థితిలో మనం ఉన్నాం. మన వీళ్ళు ఎవరు కూడా డెవలప్మెంట్ చేసే వాళ్ళు కాదు, వీళ్ళందరూ కూడా దోసుకునే వాళ్ళే. కాబట్టి ప్రజలందరూ తెలుసుకోండి, ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు, ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తారు కొంతమంది వ్యక్తులు. ప్రజలందరూ తెలుసుకుని మరో స్వతంత్ర పోరాటం చేయాలని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నారు.